Friends, welcome back to our channel. Maruti Suzuki India తన జిమ్నీ ఫైవ్ డోర్ కారును తొలిసారిగా జపాన్ మార్కెట్లో ప్రవేశపెట్టింది. భారతదేశంలోని గురుగ్రామ్ ప్లాంట్లో దీన్ని తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేయనున్నారు. జిమ్నీ ప్రయాణం రెండు వేల ఇరవై మూడులో మొదలైంది. భారత ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో దీన్ని ఆవిష్కరించారు. ధర ఎంతో తెలియకముందే ఇండియాలో ముప్పై వేలకు పైగా వినియోగదారులు ఈ కారును బుక్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఏడవ కంపెనీగా అధికారికంగా లాంచ్ చేసింది. కాగా జపాన్లో జిమ్నీ ధరలు ఇరవై ఆరు లక్షల యెన్ నుంచి ఇరవై ఏడు లక్షల యెన్ వరకు ఉండనుంది. అంటే భారతీయ రూపాయల్లో సుమారు పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు, పదిహేను పాయింట్ నాలుగు ఒక్క లక్షల వరకు ఉంటుంది. Maruti Suzuki India managing director C E O Hisashi Takeuchi మాట్లాడుతూ, భారతదేశం తయారు చేసిన జిమ్నీ ఫైవ్ డోర్ను జపాన్లో ప్రవేశపెట్టాం. ఇది మా కంపెనీ ప్రపంచ స్థాయి తయారీ సామర్థ్యాన్ని మరింత హైలైట్ చేస్తోందని వెల్లడించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో సుజుకి మోటార్ కార్పొరేషన్ దేశీయ మార్కెట్లో విడుదల చేసిన రెండో భారతీయ ఎస్యూవీ ఇది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో మారుతి సుజుకి ఫ్రాంక్స్ను కంపెనీ జపాన్లో ప్రారంభించింది. ఇదిలా ఉండగా జిమ్నీ ఫైవ్ డోర్ ఫీచర్ల గురించి తెలుసుకుందాం. మారుతి సుజుకి జిమ్నీ అనేక ఫీచర్లతో వస్తోంది. One point five litre natural aspirated petrol ఇంజన్తో వస్తుంది. ఈ engine five speed manual gear box, four speed torque converter unit trans transmission ఎంపికలతో లభిస్తోంది. ఈ ఇంజన్ గరిష్టంగా one zero three B H P power, one thirty four N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అలాగే ఈ ఎస్యూవీలో సుజుకి యొక్క All Grip Pro four by four system ఉంది. ఇది నాలుగు చక్రాలకు శక్తిని అందిస్తుంది. లైఫ్ స్టైల్ ఎస్యూవీ సెగ్మెంట్లో భారత్లోని మహీంద్రా థార్ వంటి ప్రత్యర్థులతో ఈ మారుతి సుజుకి జిమ్నీ ఎస్యూవీ పోటీ పడింది. మహీంద్రా థార్ ప్రస్తుతం ఫైవ్ డోర్ వేరియంట్లో అందుబాటులోకి రావడంతో దీని ప్రాధాన్యత తగ్గింది. దీన్ని విడుదల చేసినప్పటి నుంచి మారుతి సుజుకి ఈ ఎస్యూవీ ధరల వ్యూహంపై విమర్శలు ఎదుర్కొంది. ఇది అమ్మకాల సంఖ్యను పెంచడంలో ప్రధాన అడ్డంకిగా మారింది. ప్రస్తుతం విదేశీ మార్కెట్లో దీని ఆదరణ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. ఇదిలా ఉంటే దేశంలోని అతిపెద్ద కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి రెండు వేల ఇరవై ఐదులో మరోసారి కార్ల ధరలను పెంచబోతోంది. అంతకంటే ముందు మారుతి తన వాహనాల ధరలను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున నాలుగు శాతం వరకు పెంచింది. కార్ల ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఇన్పుట్ కాస్ట్ పెరగడమేనని మారుతి చెబుతోంది. ఇప్పుడు మరోసారి మారుతి తన వాహనాల ధరలను ముప్పై రెండు వేల ఐదు వందలు పెంచుతోంది. మారుతి తన ఏ మోడల్పై ఎంత ధరను పెంచబోతోందో ఇక్కడ చూద్దాం. మారుతి సెలెరియో కంపెనీకి చెందిన ప్రముఖ హ్యాచ్ బ్యాక్ కారు. దీని ప్రారంభ ధర ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల నుంచి ఏడు పాయింట్ సున్నా ఐదు లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మారుతి సెలెరియో ధర ముప్పై రెండు వేల ఐదు వందలు పెరిగింది. సిఎన్బిసి ఆవాజ్ నివేదిక ప్రకారం మారుతి సెలెరియో ధర అధికంగా పెంచుతోంది కంపెనీ. మారుతి జిమ్నీ ధర అతి తక్కువ ధరను కేవలం పదిహేను వందలు మాత్రమే పెంచబోతోంది. అలాగే మారుతి స్విఫ్ట్, ఎస్ప్రెసో ధరలను ఐదు వేల రూపాయలు పెంచనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.